నగర ప్రజలకు, జిల్లా ప్రజలందరికీ, మా కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అందరికీ నా యొక్క నమస్కారాలు. పత్రికా సోదరులందరికీ, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు తారిబి నమ్దాన్ గారు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు రామకృష్ణ గారు, రామ్ భూపాల్ గారు, రాజిరెడ్డి గారు, మార్కెట్ చైర్మన్ రంగారెడ్డి గారు, జావీద్ అక్రమ్ గారు, నరేందర్ గౌడ్ గారు, కేశవ్ వేణు గారు, నుడా చైర్మన్ అయినటువంటి జా కుద్దూస్ గారు, కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ పేరు పేరు మా యొక్క నమస్కారాలు తెలుసు. ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్, సేవాదల్, మహిళా కాంగ్రెస్, S C, S T, B C, minority, N S I అందరికీ మా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. పెద్దలు అప్పటి పూర్వీకుల పెద్దలందరూ కూడా వారి సారథ్యంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ ముఖ్య నాయకులందరూ కూడా స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాత పద్దెనిమిది వందల యాభైలో మన రాజ్యాంగం రచించుకున్నాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన వారి యొక్క కమిటీ ద్వారా అప్పుడున్న నెహ్రూ మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన తర్వాత మన భారతదేశాన్ని రాజ్యాంగాన్ని ఏ విధంగా నడుపుకోవాలి, ఏ విధంగా మన సూత్రాలు తీసుకోవాలి, ఏ విధంగా న్యాయ న్యాయ వ్యవస్థను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో. ఇప్పుడు ఇది ఒక ఇప్పటికీ డెబ్బై ఆరు సంవత్సరాలు అయిపోతుంది. డెబ్బై ఏడు గణతంత్ర దినోత్సవాన్ని మనం జెండా ఆవిష్కరణ చేసుకుంటున్నాం. కాబట్టి మనందరికి ముఖ్య నాయకులు ఎవరైతే మా స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తులందరికీ కూడా మరొకసారి వారందరికీ జవాబులు అర్పించుకుంటూ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్తారు.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి పండుగ కార్యక్రమంలో మనమందరం పాలు పంచుకోవడం, నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు నాగేష్ రెడ్డి గారు, నగరాధ్యక్షుడు రామకృష్ణ గారు, వారితో పాటు మేమందరం ఇక్కడ పాల్గొనడం జరిగింది. దీనివల్ల ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని నడవడానికి ఆ రోజు తీసుకున్నటువంటి రిపబ్లిక్ గణతంత్రం ఏదైతే ఉందో ఇరవై ఆరవ జనవరి నాడు దీని ద్వారా ఈ దేశ ప్రజలందరూ గణతంత్ర రాజ్యంగా మనం ఏర్పాటు చేసుకున్న దాన్ని ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. అయితే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎవరైతే తమ ప్రాణాలు అర్పించి ప్రజాస్వామ్యం కొరకు ఆ రోజు ఈ దేశాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో నడవడానికి ఏదైతే ఏర్పాటు చేశారో ఆ ఏర్పాట్లో భాగమే ఈ గణతంత్ర దినోత్సవం. ఆనాటి పెద్దలు మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఎవరైతే దీని ద్వారా ఈ దేశాన్ని ప్రపంచంలోనే మేటి దేశంగా తీర్చిదిద్దడానికి ఇచ్చినటువంటి రిపబ్లిక్ డే నాడు ప్రతి ఒక్కరూ ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, అదేవిధంగా ఈ రిపబ్లిక్ డేలో ఈరోజు జరుపుకుంటున్నటువంటి సందర్భాన మనమందరం ఈ దేశ ప్రజలకు ఇచ్చేటటువంటి సందేశం కానీ ఆదేశం కానీ పెద్దలు ఇచ్చిన దాన్ని పాటించడానికి ప్రయత్నం చేయడం.